అపోలో హాస్పిటల్లో అల్లు అర్జున్కి ప్రత్యేకమైన చికిత్స అందిస్తున్న చిరంజీవి చరణ్. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతానికి మూవీ షూటింగ్లో ఎంతో బిజీగా పాల్గొంటున్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. పుష్ప మూవీతో జాతీయ అవార్డుని అందుకోవడం మాత్రమే కాకుండా తనకంటూ ఒక అద్భుతమైన స్టార్ స్టేటస్ని సంపాదించుకున్నాడు. అయితే అల్లు అర్జున్ అతి చిన్న వయసులోనే సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక మార్కుని క్రియేట్ చేసుకొని ఫ్యాన్ మేడ్ని అద్భుతంగా పెంచుకుంటూ ఇప్పుడు అంచెలంచెలుగా ఎదగడం మాత్రమే కాకుండా అందరి మనసుల్ని దోచుకున్నాడు. అయితే మరి అలాంటి హీరో మాత్రం ప్రస్తుతానికి పాన్ ఇండియా మూవీ అయిన పుష్ప టూ మూవీలో షూటింగ్లో భాగంగా చాలా స్ట్రెస్ తీసుకున్నారట. అందుకోసమని ఆయన షూటింగ్లో భాగంగా బ్యాక్ పెయిన్తో ఎంతగానో ఇబ్బంది పడుతున్న వేళలో ఆయనని వెంటనే అపోలో హాస్పిటల్లో జాయిన్ చేయించారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి అలాగే రామ్ చరణ్ ఇద్దరు కూడా వెంటనే అపోలో హాస్పిటల్లో ఉన్న అల్లు అర్జున్ గారిని చూసి ఎంతగానో ఆందోళన వ్యక్తం చేశారట. మీకు మాత్రం ఇలాంటి పెయిన్ రావడం చాలా బాధాకరం అంటూ ఎంతగానో ఆందోళన వ్యక్తం చేసి వెంటనే అల్లు అర్జున్ కోసం ప్రత్యేకమైన చికిత్సని అందిస్తున్నారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా అల్లు అర్జున్ గారు అంటే మెగాస్టార్ చిరంజీవి గారికి అలాగే చరణ్కి చాలా ఇష్టం, అందుకోసమని ఆయన ఆరోగ్యం పట్ల ఇంత జాగ్రత్త వహిస్తూ ఉన్నారు అంటూ చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ అల్లు అర్జున్ త్వరగా కోలుకోవాలని, మళ్ళీ మూవీ షూటింగ్లో ఎంతో అద్భుతంగా పాల్గొనాలని మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే చరణ్ ఇద్దరు కూడా ఎంతగానో ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ విషయం కాస్త ఇప్పుడు మాత్రం సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతుంది.